తిరుపతి అభివృద్ధికి ప్రతిక్షణం తన వంతు సహకరిస్తానంటూ పేర్కొన్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరిగిన ఎన్నికల పోరులో పుంగనూరు, తంబళ్లపల్లి నియోజకవర్గాలు మినహా ఎన్డీఏ కూటమి అన్ని నియోజకవర్గాల్లో క్లీన్ స్వీప్ చేసింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరిగిన ఎన్నికల్లో పుంగనూరు, తంబళ్లపల్లి నియోజకవర్గాలు మినహా మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైంది. కుప్పం, పలమనేరు, చిత్తూరు, పూతలపట్టు, గంగాధర నెల్లూరు, తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, పీలేరు 12 నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ గెలుపొందింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో మంత్రి పదవుల్లో ఉన్న రోజా ఓటమి పాలయ్యారు. గంగాధర నెల్లూరులో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి కుమార్తె కూడా ఓటమి పాలయ్యారు.
2024న జరిగినటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు దేశవ్యాప్తంగా ఊహించినటువంటి రిజల్ట్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర ఓటర్లు ఇచ్చారు. ఇది నిజంగా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత కసి ఉందనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ కసి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధించినటువంటి ఈ ప్రభుత్వం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అదే అతని పతనానికి మెట్టయింది. ఈరోజు అంతే కసిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా బ్రహ్మాండంగా కూడా కసిగా పనిచేసి ఈరోజు ఇంత పెద్ద మెజారిటీలు రాష్ట్ర వ్యాప్తంగా గత ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గతంలో ఎప్పుడూ అటు ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడూ లేనటువంటి ఒక నిర్ణయాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు అందించారంటే ఇది నిజంగా కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచనను మనం గౌరవించాలా. నిజంగా కూడా రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో ఈరోజు కరెక్ట్గా అర్థమైంది.
అందుకు మేము ప్రభుత్వం తరపున ఏవైతే హామీలు ఇచ్చామో వాటన్నిటినీ సంపూర్ణంగా ప్రజలకు అందించడంలో ముందుంటాం.
అంటే చిత్తూరు ప్రజలు మీ పైన పూర్తి స్థాయి నమ్మకం ఉంచారు.
అదే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని చూసే మా అందరికీ కూడా ఓట్లు వేశారు కాబట్టి మా అధినాయకుడు కావచ్చు, మా నాయకులు కావచ్చు, మేము కావచ్చు, ఏవైతే హామీలు ఇచ్చామో వాటన్నిటినీ నెరవేర్చే బాధ్యత ఇవాళటి నుండే తీసుకునేకి మా అధ్యక్షులు ఆల్రెడీ రచనలో ఉండారు. వాటిపైన
27 నుంచి 30,000 మెజార్టీలో గంగాధర నెల్లూరులో మనం గెలుస్తున్నాం. గంగాధర నెల్లూరు గడ్డ పైన గెలిచేసాం. గంగాధర నెల్లూరు గడ్డ పైన తెలుగుదేశం జెండా 100% ఎగరేస్తామని ముందుగానే చెప్పాము. ఈ రోజు మేము ఆల్రెడీ ఎగరేసాం. అదేవిధంగా 40 సంవత్సరాల రాజకీయం ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక డిప్యూటీ సీఎం, ఎక్సైజ్ మినిస్ట్రీ, అదేవిధంగా కమర్షియల్ ట్యాక్స్లో ఉండే ఒక మంత్రిని మేము చిత్తు చిత్తుగా ఓడగొట్టి ఇది మరో కుప్పం అని చెప్పి మేము నిరూపించుకున్నాం. అదేవిధంగా మేము చాలాసార్లు చెప్పున్నాము, మేము వచ్చింది ఇక్కడ ఏదో పనికిమాలిన పనులు చేయడానికి మేము రాలేదు. మళ్ళా మళ్ళా చెప్తున్నాను, జీడి నెల్లూరులో మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి జీడి నెల్లూరు అంటే ఏంటో అనేది సత్తా మేము ఖచ్చితంగా చూపిస్తాము.
నువ్వు ఈ పని చేయగలవని ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇచ్చి ఆశీర్వదించినటువంటి నా దేవుడు నారా చంద్రబాబు.